ప్రభునందు ప్రియ దైవజనాంగమా, దేవుని యొక్క వాక్యాన్ని మరొకసారి మరి ధ్యానం చేసుకుందాము. దయచేసి తలలు వంచండి, కన్నులు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువా, మీ ఘనమైన పాదాలకు వేలాది వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. అయా, నీ మహా ఉచితమైన కృప చొప్పున మమ్మల్ని ఎంతగానో ప్రేమించి ప్రభువా మీరిచ్చినటువంటి ఈ యొక్క సమయాన్ని బట్టి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. యేసయ్యా, నీ లేఖనాలను మేము ధ్యానం చేసుకుని ఉండగా మీరే నాతో మాతో మాట్లాడి మీరే సహాయం చేయండి, దుష్టుడిని దూరపరచండి. ప్రభువా, నన్ను మీ సిలువ చాటును మరుగుపరుచుకుని కొద్ది మాటలు దయచేయమని, వినివారికి మేలుకరంగా, దేవునికరముగా, ఆశీర్వాదకరంగా నాయన ఉన్నట్లుగా సహాయం చేయమని, మహిమా ఘనత ప్రభావములు మీకే ఆరోపించుకుని ఎలోహిం టీవీ పరిచర్యను కూడా దీవించండి. ఇదిగో షీలో ఎవాంజలికల్ ఫెలోషిప్ను ఆశీర్వదించండి. పరిశుద్ధాత్మ దేవుడా, నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. మహాగణుడా, మహోన్నతుడా, ఆది సంభూతుడా, ఆశ్చర్యకరుడా, మీరే మా పక్షంగా నిలబడి కృప చూపించమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. చూడండి ప్రియులరా, దేవుని యొక్క వాక్యంలో నుండి సమూయేలు మొదటి గ్రంథము, సమూయేలు మొదటి గ్రంథము పదిహేనవ అధ్యాయము మూడవ వచనం. కాబట్టి నీవు పోయి కనికరింపక అమాలేకులను హతము చేయుచు పురుషులనేమి, స్త్రీలనేమి, బాలురనేమి, పసిపిల్లలనేమి, ఎద్దులనేమి, గొర్రెలనేమి, ఒంటెలనేమి, గార్ధబాములనేమి అన్నిటినీ హతము చేసి వారికి కలిగినంతంతయు బొత్తిగా పాడు చేసి అమాలేకులను నిర్మూలము చేయుమని చెప్పెను. చూసారా ప్రియులరా, ఎందుకు దేవుడు అమాలేకుల మీద అంత మరి వ్యతిరేకత, కోపం ఎందుకు వాళ్ళ మీద వచ్చింది? ఏదో చేశారు అమాలేకీయులు.
ఇశ్రాయేలీలకి ఏదో కీడు చేశారు. గమనించండి ప్రభునందు ప్రియ దేవుని పిల్లరా, మానవులమైనటువంటి మన జీవితాల్లో మనము ఎవరికి మనము ఏ అన్యాయము చేయకూడదు, కీడు చేయకూడదు, కీడుకు ప్రతి కీడు చేయకూడదు. గమనించండి, ఈ యొక్క అమాలేకీయులు ఇశ్రాయేలీలకి ఎంతో కీడు చేసినట్లుగా మనము చూస్తున్నాం. ఎంతో ఎంతో కీడు చేశారు. గమనించండి ప్రియులరా, ప్రభునందు ప్రియ దేవుని పిల్లరా, మానవులమైనటువంటి మన జీవితాల్లో రక్షించబడినటువంటి మనము ఇతరులకి మనం ఏం చేయకూడదు? కీడు చేయకూడదు. సాధ్యమైనంత వరకు మేలే చేయాలి కానీ కీడు చేయకూడదు. ఈ అమాలేకీయులు ఏం చేశారు? ఐగుప్తు నుండి ఇస్రాయేలీలు వారు వస్తూ ఉన్నప్పుడు ఈ అమాలేకీయులు అడ్డం తిరిగి ఇశ్రాయేలీల మీద మడిమెత్తారు. అమాలేకీయుల రాజు ఇస్రాయేలీల్ని అడ్డుకున్నట్టుగా మనము చూస్తున్నాం. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, నరుడు ఏమి విత్తునో ఆ పంటనే కోస్తాడు. నువ్వు చేసిన పని నీ చివరాఖరికి నీ నెత్తి మీదకు వచ్చింది. అంతే. ఆ చేసే పని జాగ్రత్తగా మనము ఆలోచించి ఇది దేవుని చిత్తమా కాదా అని మనము ఉండాలి. అయితే ఎప్పుడో చేసినటువంటి ఆ పనిని దేవుడు జ్ఞాపం చేసుకుని అమాలేకీయుల్ని ఉంచకూడదని దేవుడు ఏం చేస్తున్నాడు? నిర్మూలము చేయి. పురుషులనేమి, స్త్రీలనేమి, బాలురలనేమి, పసిపిల్లలనేమి, ఎద్దులనేమి, ఏమండి, గొర్రెలనేమి, ఒంటిలనేమి. ప్రభునందు ప్రియ దేవుని పిల్లారా, దేవుడు నిర్మూలన చేయమంటే ఈయనేం చేశాడు ప్రియులరా? కొంత స్వార్థంతో సౌలు ఏం చేశాడు? అతడు ఏం చేశాడో చూద్దాం. ఎనిమిదో వచనం, సమూయేలు మొదటి గ్రంథం పెద్ద పదిహేనవ అధ్యాయము ఎనిమిదో వచనం.
అమాలేకీయుల రాజైన ఆగాగును ప్రాణముతోని పట్టుకుని జనులందరినీ కత్తి చేత నిర్మూలము చేసెను. సౌలును జనులను కూడి ఆగాగును గొర్రెలలోను ఎడ్లలోను క్రొవ్విన గొర్రె పిల్లలు మొదలైన వాటిలోను మొదలైన వాటిలోను మంచి వాటిని నిర్మూలము చేయక కడగా నుంచి పనికిరాని నీచపులన్నిటినీ నిర్మూలము చేసెను. చూసారా ప్రియులరా, నీచ పశువులు అన్నిటినీ నిర్మూలము చేసెను. చూడు, మంచి వాటినేమో ఏం చేశాడంట? నిర్మూలము చేయలేదంట. బా మంచి వాటిని, క్రొవ్విన వాటిని, మొదలైన వాటిని ఏమండి నిర్మూలము చేయక. చాలామంది దేవుణ్ణి నమ్ముకుంటారు కానీ వడ్డీ వ్యాపారం మానరు, అన్యాచారాలు మానరు. ఏమండి మరి స్వార్థాన్ని విడిచిపెట్టరు, లోకాన్ని విడిచిపెట్టరు, రాజకీయాలను విడిచిపెట్టరు. ఇంకా మరి దొంగ వ్యాపారాలు, మోసకరమైన జీవితాలు విడిచిపెట్టరు. బాప్తీసం తీసుకుంటానంటారు, బల్లారాధన అంటారు. ఏమండి అన్ని మామూలే. కనుక వారికి నచ్చినటువంటి వాటిని విడిచిపెట్టరు. మంచి వాటిని కూడా అన్నిటినీ దేవుడు ఏం చేయమన్నాడు? నిర్మూలము చేయండి. నీలో ఉన్న లోక సంబంధమైన వాటిని అన్నిటినీ నువ్వేం చేయాలి? నిర్మూలము చేయాలి, పాతి పెట్టాలి. నీకు ఇష్టమైన వాటిని, నీకు నచ్చనివి నచ్చినవి అన్నిటినీ అన్నిటినీ దేవుని చిత్తానికి వ్యతిరేకంగా ఉన్న వాటన్నిటినీ, ఏవేవి లాభకరమైనవో వాటన్నిటిని ఏం చేశాడు పౌలు గారు? పెంటతో సమానంగా ఎంచుకున్నాడు, నష్టపరుచుకున్నాడు. ఏవేవి లాభకరమైనవో మోషే ఏం చేశాడు? వాటన్నిటినీ విడిచిపెట్టి దేవుని ప్రజలతో శ్రమ అనుభవించటమే మేలని ఎంచి సేవలోకి నడిపి నడిచినట్లుగా మనం చూస్తున్నాం. సహోదరుడా సహోదరి, ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, మానవులమైనటువంటి మన జీవితాలలో నువ్వు కొన్నిటిని దాచుకుంటున్నావా? ఎందుకు? అవి ఏకి మేకై నీ జీవితాన్ని నష్టపరుస్తాయి. అన్నిటినీ వాక్యానుసారంగా అన్నిటినీ నీవు జయించాలి కదా. ఈ సౌలు మంచి వాటన్నిటినీ, క్రొవ్విన వాటిని, గొర్రెలను, ఆగాగుని రాజును కూడా ప్రాణంతోనే అతడు తీసుకొచ్చి ఒక పక్కన పెట్టినట్టుగా మనం చూస్తున్నాం. దేవుడు ఏమన్నాడు? పూర్తిగా పిల్లలేమి, గాడిదలేమి, ఒంటిలేమి, గొర్రెలేమి, మేకలేమి, అసలు పురుషులనేమి, స్త్రీలనేమి, బాలురనేమి, అంతేనండి. దేవుడి చిత్తం అది. ఏంటండి దేవుడు ఎట్లాగా చెప్పటం? ఎవరు అయ్యా మనము దేవునికి వ్యతిరేకంగా వ్యతిరేకంగా మాట్లాడటానికి మనం ఎవరిమి? పుట్టించేవాడు ఆయనే, చంపేదా కూడా ఆయనే. ఆయనకు అన్ని అధికారాలు ఉన్నాయి. ఆయన్ని క్వశ్చన్ చేసే అధిక ఆయన్ని క్వశ్చన్ చేసే ఆ విధానం మనం మనకు లేదు. గమనించండి ప్రభునందు ప్రియ దేవుని పిల్లరా. ఇంకేం చేశాడు చూడండి. అప్పుడు ఏం జరిగింది? దేవుని కోపం వచ్చి దేవుని కోపం వచ్చి మరి దేవుడి మాట వినకపోతే దేవుని కోపం రాదా సోదరుడా? దేవుడు చెప్పింది ఒకటైతే నువ్వు చేసేది ఇంకొకటైతే దేవుని కోపం రాదా నీ పట్ల? ఓ యవనస్తుడా, త్రాగుతావు, పేకాటాడతావు, అక్రమ సంబంధంలో ఉంటావు, దేవుని వాక్యానికి లోబడవు, దేవుని చిత్తం చేయవు, ప్రార్థనకు రావు, దేవుని కోపం రాదా? సహోదరుడా సహోదరి జాగ్రత్త, గమనించండి. జబ్బులు వస్తాయి దేవుని మాట వినకపోతే, యాక్సిడెంట్లు అవుతాయి దేవుని మాట వినకపోతే, ఇంకా దేవుని మాటకి వినకపోతే నష్టాలు వస్తాయి, శ్రమల పాలవుతాం.
కనుక దేవుని మాట ఎప్పటికైనా నీవు లోబడి దేవుని చిత్తాన్ని చేస్తే నీవు ప్రయోజకుడు అవుతావు, ప్రయోజకుడు అవుతావు. జరిగిపోయింది ఏదో జరిగిపోయింది. ఎంతకాలం నువ్వు దేవునికి సరిగ్గా లోబడలా, ఇప్పుడైనా దేవునికి లోబడితే ఎంత గొప్ప దేవుడండి, నీకోసం నా కోసం ప్రాణం పెట్టాడు కదా, రక్తం చిందించాడు కదా, ఎంత ప్రేమిస్తున్నాడు నిన్ను. సిలువ మరణం పొందినంతగా ఆయన నిన్ను ప్రేమించాడు కదా. ఆ జాలితో ఆయన చేతులు చాపుతున్నాడు కదా, జాలితో ఆయన చేతులు చాపి పిలుస్తున్న ప్రయాసపడి భారం వచ్చిన సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని ఇస్తాను అంటున్నాడు కదా. ఇంకా నువ్వు లోబడకపోతే ఎట్లాగా? దేవుడేమో అన్నిటినీ నిర్మూలన చేయమన్నాడు. దేవుని మాట పూర్తిగా వినాలిగా, సగం విని సగం వినకపోతే దేవుని కోపం రాదా? అప్పుడు దేవునికి కోపం వచ్చింది. పదో వచనం, సమూయేలు మొదటి గ్రంథము పదిహేనో అధ్యాయము పదో వచనం. అప్పుడు యెహోవాకు సమూయేలునకు ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చును, సౌలు నన్ను అనుసరింపక వెనుక తీసి నా ఆజ్ఞలను గైకొనకపోయాను గనుక అతనిని రాజుగా నిర్ణయించినందుకు నేను పశ్చాత్తాపడుచున్నారేయో, ఎందుకు నేను సౌలుని రాజుగా ఎన్నుకున్నాను, నా మాట సరిగ్గా వింటలేదు, నేను చెప్పింది ఒకటైతే ఇంకోటి చేస్తున్నాడు, నేను చెప్పిన ఏ మాట సరిగ్గా వింటలేదు, నన్ను అనుసరించటం లేదు, వెనకకు తీసి నా ఆజ్ఞలను సరిగ్గా గైకొనకలేకపోతున్నాడు అని పశ్చాత్తాపడుచున్నానని సమూయేలు ప్రవక్త దగ్గర దేవుడు దుఃఖపడుతూ ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. అందుకు సమూయేలు కోపవేశుడి రాత్రి అంతా యెహోవాకు మొరపెట్టుచుండెను. ఉదయమున సమూయేలు లేచి సౌలును ఎదుర్కొనుటకు పోగా సౌలు కర్మేలునకు వచ్చి అక్కడ జయసూచకమైన శిలను నిలిపి తిరిగి గిల్గాలునకు పోయెనన్న సమాచారం వినెను. తరువాత అతడు సౌలు నొద్దకు రాగా సౌలు, యెహోవా వలన నీకు ఆశీర్వాదము కలుగునుగాక, యెహోవా ఆజ్ఞను నేను నెరవేర్చి తిననగా. మళ్ళీ ఏమంటున్నాడు? యెహోవా నిన్ను ఆశీర్వదించును గాక, నువ్వు చెప్పిన దేవుడి ఆజ్ఞలన్నింటినీ నెరవేర్చానయ్యా. దేవుని ఆజ్ఞలు నెరవేరితే సమూయేలుకి ఎందుకు కోపం రావాలి? దేవుడు ఎందుకు దుఃఖపడాలి?
చూసారా ప్రియులరా, ఆయన ఆజ్ఞలు, ఆయన కట్టడాలు, ఆయన ధర్మ విధులు, ఆయన ధర్మశాస్త్రాన్ని నువ్వు చక్కగా నువ్వు పాటిస్తున్నావు అనుకో, నడుచుకుంటున్నావు అనుకో, చక్కగా నీవు కుడి ఎడమలకు తొట్టిలో పోకుండా, అబద్ధం ఆడకుండా, దొంగతనం చేయకుండా, పేకాట ఆడుకోకుండా, తల్లిదండ్రులు శ్రద్ధగా నీవు చూసుకుంటా, మంచి సాక్ష్యం సంపాదించుకుంటా, దేవుని చెప్పిన మాటలో, వాక్యంలో ఉన్న మాటలో నువ్వు శ్రద్ధగా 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 నువ్వు ప్రేమిస్తూ ఉంటే దేవుడి కోపం ఎందుకు వచ్చిందయ్యా? రోజు గుడికి వస్తున్నావు, దేవునికి నమ్మకంగా ఉంటున్నావు, పా సేవకులు నీ మీద ఎందుకు కోపడతారు? దేవుడు నీకు ఎందుకు వచ్చింది నీ కోపం? గుడికి వస్తే అన్ని ఆజ్ఞలను పాటిస్తే నీకు కోపం వచ్చిందా? నువ్వు సరిగ్గా గుడికి రావు, దేవుని మాట సరిగ్గాను కనుక దేవునికి కోపం వస్తుంది. ప్రార్థన చేయవు కనుక దేవునికి కోపం వచ్చింది. గమనించండి సహోదరుడా సహోదరి, దేవుని చిత్తాన్ని చేస్తే దేవుడు నిన్ను మెచ్చుకుంటాడు కదా అంటున్నాడు ఇక్కడ పద్నాలుగు వచనం, సమూయేలు మొదటి గ్రంథము పదిహేనో అధ్యాయం పద్నాలుగు వచనం. ఆజ్ఞలన్నీ పాటించాను అంటున్నావు, మరి సమూయేలు అంటున్నాడు, అలాగైతే నాకు వినబడుచు గొర్రెల అరుపులను ఎడ్ల రంకెలను ఎక్కడవి? గొర్రెలు అరుస్తున్నాయి, ఎడ్లు రంకెలేస్తున్నాయి. మారేను మారేను అంటున్నావు, ఆ రంకెలేంటి? ఆ భర్త మీద ఆ రంకెలేంటి? పిల్లల మీద ఆ రంకెలేంటి? ఆ తేడా మాట ఏంటి? మారేను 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 అంటున్నావు. ఆ డబ్బులు అడగటం ఏంటి చెప్పరంటండి? విశ్వాసం మీద ఆధారపడాలి కదా. విశ్వాసం మీద ఆధారపడి లేకపోతే మెదలకుండా కూర్చోవాలి కదా. ఆ డబ్బులు అడగటం ఏంటి? ఆ కేకలేంటి? ఆ రంకెలేంటి? ఆ అన్యాచారాలేంటి? ఏంటండి ఆ ఆకేంటి? ఆ ఒక్కలేంటి? సహోదరుడా సహోదరి గమనించండి, ఆ పసుపులేంటి?
సహోదరుడా, సహోదరి, నువ్వు పూర్తిగా మారు మనసు పొందల. ఏదో పై పై భక్తి, పై పై భక్తి, పై పై భక్తి చేస్తే అంత నష్టపోతావు తెలుసా? సహోదరుడా, ఏంటి ఆ రెంకెలు, ఆ గొర్రెల అరుపులేంటి? అప్పుడు ఏమంటున్నాడు? మొదటి సమూయేలు గ్రంథము పదిహేను పదిహేను, అందుకు సౌలు, అమాలేకుల యొద్ద నుండి జనులు వీటిని తీసుకుని వచ్చిరి, నీ దేవుడైన యెహోవాకు బలులను అర్పించుటకు జనులు గొర్రెలలోను ఎడ్లలోను మంచి వాటిని ఉండనిచ్చిరి, మిగిలిన వాటన్నిటిని మేము నిర్మూలము చేసితమనగా. చూసారా ప్రభునందు ప్రియ దేవుని పిల్లరా, ఏంటయ్యా నువ్వు చెప్పేది? వాటిని పనికి మాలిన వాటికి దేవునికి అర్పిస్తావా? మారు మనసు లేని వాళ్ళ కానుకలు, మారు మనసు లేని వాళ్ళ విధానము, వాళ్ళ నీకు సపోర్ట్ చేసేది? అవి కావాలా దేవునికి? చూసారా ప్రభునందు ప్రియ దేవుని పిల్లరా, గమనించండి, దేవుడు నిర్మూలన చేయమంటే పూర్తిగా నువ్వు చేయకపోగా, మాట సరిగ్గా వినకపోగా, అయ్యా ఈ దేవునికి కావాలి కదా బలులు అర్పించటానికి, కవర్ చేసుకోవటం. దేవుని మాట పూర్తిగా వినకుండా అదొక తప్పు, మళ్ళీ కవర్ చేసుకోవటం ఇంకొక తప్పు. ఎంతకాలం కవర్ చేస్తావు తమ్ముడా? ఎంతకాలం కవర్ చేస్తావు? ఆ పెళ్ళిళ్ళు, ఆ ఆర్భాటాలు ఏంటి, ఆ బంగారము, ఆ యొక్క గమనించండి, ఆ ఆర్భాటాలు, ఆ వ్యర్థమైనటువంటి ఆచారాలు ఏంటి గమనించండి. దేవుని నమ్మావు, దేవునికి నమ్మకంగా జీవిస్తే దేవుడు తప్పనిసరిగా సహాయము చేస్తాడు కదా. కనుక కవర్ చేసుకుంటున్నాడు సౌలు.
చూడండి, ఇక్కడ సమూయేలు కోపం వచ్చేసింది. సమూయేలు, నీవు మాటలాడా పని లేదు, ఇక మాటలు లేవు, మాటలు లేవు, నువ్వు అన్ఫిట్. యెహోవా రాత్రి నాతో సెలవిచ్చిన మాట నీకు తెలియజేతును, వినుమని సౌలుతో అనగా సౌలు చెప్పమని. అందుకు సమూయేలు, నీ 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 దృష్టికి నీవు అల్పుడుగాను ఉన్నప్పుడు ఇశ్రాయేలీలు గోత్రములకు శిరస్సువైతివి, యెహోవా నిన్ను ఇశ్రాయేలీల మీద రాజుగా అభిషేకించును. పంతొమ్మిది వచ్చును పద్దెనిమిది యెహో మరియు యెహోవా నిన్ను సాగనంపి నీవు పోయి పామ పాపాత్ములైన అమాలేకులను నిర్మూలించుము, వారు లయమరుగు వరకు వారితో యుద్ధం చేయమని సెలవీగా. నీవు ఎందుచేత యెహోవా మాట వెనక దోపుడు మీద ఎగబడి ఆయన దృష్టికి కీడు చేసితివనెను. ఎందుకు దేవుని మాట సరిగ్గా వినలా? దేవుని చిత్తాన్ని ఎందుకు సరిగ్గా నీవు నెరవేర్చలా? పోయి ఆ పని చెయ్యి. చూడండి, అందుకు సమూయేలు తాను సెలవిచ్చిన ఆజ్ఞలను గైకో ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించినట్లు ఒకడు దహన బలును బలులను అర్పించటం వలన ఆయనకు ఆయన సంతోషించిన ఆలోచించము. బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు, పొట్టేళ్ళు క్రొవ్వును అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టము. చూసావా, మాట వినటం ఎంతో మంచిదండి. పాపాలన్నీ ఒప్పుకోవాలి, పశ్చాత్తాపడాలి, క్షమాపణ అడగాలి, క్షమాపణ అడగాలి, పశ్చాత్తాపడాలి, అన్నిటినీ సరిచేసుకోవాలి. అప్పుడు నువ్వు ఆశీర్వదించబడతావు, నువ్వు దీవించబడతావు. నీ ఇష్టానుసారంగా నువ్వు నడుచుకున్నట్లయితే నీకు ఎలా మేలు దొరుకుద్ది తమ్ముడా? దేవుని మాట వినలా సౌలు, ఒకటి కాదు చాలా వినలా. అందుకే దేవుడు సౌలుని విసర్జించాడు, తన చిత్తానుసారంగా ఉన్న దావీదుని రాజుగా చేశాడు. నువ్వు మాట వినకపోతే నీ యొక్క డబ్బు, నీ యొక్క హోదా, నీ యొక్క బలము అన్నిటినీ నిర్మూలన చేసేస్తాడు, అంతే. ఎందుకు పనికిరావు. మాట వినే వ్యక్తిని దేవుడు ఎన్నుకుంటాడు. కనుక దేవుడి కొద్ది మాటలు దీవించునుగాక. తలలు వంచండి, కళ్ళు మూసుకుని ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభా, నీ పాదాలకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. నీ దయని బట్టి, నీ కృపను బట్టి సౌలు నీ మాట వినలేదు ప్రభా, ఎంతో నష్టపోయాడు. మేము కూడా అలాగన ప్రభా అలాంటి వారముగా ఉండక మాట విని మేలు పొందుకునే భాగ్యము మాకు దయచేయండి. మీ నామానికి మహిమ తెచ్చుకో. ఎంతమంది అయితే వాక్యాలు వినుచు ఉన్నారో వారందరూ నాయన మేలు పొందుకోవటానికి సహాయము చేయండి. అన్ని విషయాల్లో తోడుగా ఈ చిన్న పరిచర్యను దీవించండి. షిలో ఇవాంజలికల్ ఫెలోషిప్ను ఆశీర్వదించండి అయా. అనేకులు విని నాయనా నీకు లోబడి జీవించటానికి సహాయం చేయమని మహిమా ఘనత ప్రభావములు మీకే ఆరోపించుకుంటూ ఏసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి ప్రేమ, కుమారుని కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం, అందల ఆనందము కూడిన మనకు సకల పరిశుద్ధులకు సదాకాలము తోడయుండును గాక. ఆమేన్, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.